ఏ మీసాల పిల్ల. సో మనకి మన శంకర వరప్రసాద్ అయితే రాబోతుంది జనవరికి అయితేను. సో ఈ సినిమాతో అయినా పూర్వ వైభవం రాబోతుందా, వస్తుందా, మళ్ళీ వస్తుందా రాదా అన్నది డిస్కషన్ అయితే చేద్దాం అన్నమాట. ఇప్పటి వరకు మనం కానీ చూసినట్లయితే ఏ రకంగా కానీ ఏ విధంగా కానీ వైభవం కాదు కదా, ఇంకొకటి ఏది కూడా లేదన్నమాట. దాని గురించి మాట్లాడుకుందాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో వచ్చేసి K-RAMP అయితే ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు అయితే చూడాలి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే చేయండి. ఏ మీసాల పిల్ల ఫస్ట్ వచ్చేసి ఏ హీరో చూసుకున్నా కూడా మన ఫ్యామిలీలో ఎక్కడా కూడా ఒక్క హిట్ లేదు. పూర్వ వైభవం కాదు కదా, కనీసం దాన్ని మ్యాచ్ చేసుకోదగ్గ కూడా లేదన్నమాట. సో మనకి మన శంకర వరప్రసాద్ గారు వచ్చేసి అప్పట్లో చాలా మంచిగా అయితే పోటీగా తీసుకొని వచ్చి కొన్ని ఫ్లాప్లైనా కొన్ని హిట్లైనా కనీసం అంతో ఎంతో పేరైతే సంపాదించుకున్నారన్నమాట. కనీసం ఆ పేరుకు దగ్గరగా కూడా సెకండ్ ఇన్నింగ్స్ అయితే లేవు. వరుసగా హిట్లు కాదు కదా, ఫ్లాప్లు కాదు కదా, అన్ని డిజాస్టర్లు అయితే మిగులుతున్నాయన్నమాట. సో మనం ముందుగా చూసుకున్నట్లయితే మన శంకర వరప్రసాద్ గారివి చూసుకున్నట్లయితే మనకి సైరా నుంచి మొదలైంది, కలెక్షన్స్ లేవు. ఆ తర్వాత మన గాడ్ ఫాదర్, భోలా శంకర్, ఆచార్య, ఇంకా ఏ చార్య ఉందో అన్నీ వచ్చేసి ఫ్లాప్ కాదు కదా, డిజాస్టర్స్గా అయితే మిగిలాయి అనమాట. రీమేక్లు కూడా హిట్లుగా మారలేకపోయాయి. మల్టీ స్టార్లు కూడా కనీసం కలెక్షన్స్ తేలేకపోయాయి అనమాట. సో వరుస డిజాస్టర్లతో ఆ తర్వాత ఏ మీసాల పిల్ల అయితే వస్తుంది అదైనా పూర్వ వైభవం తెస్తుందో తేదో చూడాలన్నమాట. ఆ తర్వాత మన శంకర్ వరప్రసాద్ గారి కొడుకు, సో మన త్రిపుల్ ఆర్ తప్పించి దానికి ముందుగా చూస్తే వినయ విధేయ రామ డిజాస్టర్. ఆ తర్వాత త్రిపుల్ ఆర్ అనేది అది రాజమౌళి ఉన్నారు, the great actor N T R అయితే ఉన్నారు, ఖచ్చితంగా హిట్ అయితే అవుతుంది. అండ్ అలాగే వరల్డ్ వైడ్ దాన్ని చూస్తారు, అజయ్ దేవగన్ కూడా ఉన్నారు కాబట్టి. ఇంకా ఆ తర్వాత మనం కానీ చూసినట్లయితే ఆచార్య, ఆచార్య అనేది భారీ mega project, mega multi starrer disaster అయితే మిగిలిందన్నమాట. ఆ తర్వాత గేమ్ చేంజర్, గేమ్ అటు ఇటుగా కాదు ఏకంగా గేమ్ మొత్తాన్ని అయితే మార్చేసింది. మన చరణ్ అన్నయ్య కెరీర్లో ఎటువంటి డిజాస్టర్ అంటే గేమ్ చేంజింగ్ డిజాస్టర్ అయితే మిగిలిందన్నమాట. ఆ తర్వాత మన చిన్న బుడ్డ హీరోలు కానీ చూసుకున్నట్లయితే సాయి దుర్గా తేజ్, సాయి దుర్గా తేజ్ కూడా మంచి విజయం అయితే లేదు. విరూపాక్ష పడింది, దానికి ముందు లేదు. ఆ తర్వాత బ్రో కూడా యావరేజ్గా అయితే ఆడింది కానీ హిట్గా అయితే వెళ్ళలేదన్నమాట. ఆ తర్వాత మనం గట్టిగా చెప్పుకోవాల్సింది మన వరుణ్ తేజ్ బాబు వచ్చేసి, ఈయన వరుణ్ తేజ్ బాబు ఎలాగంటే కనీసం ఫస్ట్ డే వన్ క్రోర్ కూడా కలెక్ట్ చేయని సినిమాతో మన ముందుకొచ్చి మనకు ఒక స్టాంప్ అయితే వేసాడనమాట.
అదే ఆ సినిమా మట్కా. మట్కాకు ముందు సినిమాలు అన్నీ నేను చెప్పాల్సిన అవసరం అయితే లేదు, కేవలం మట్కా గురించి మాట్లాడితే సరిపోతుంది. మట్కానే the best, the ఎలాగంటే అదే ఒక పెద్ద బెస్ట్ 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 ఎగ్జాంపుల్. దానికి ముందు మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆ రేంజ్ వైభవాన్ని తెచ్చిపెట్టిన సినిమా మట్కా అనేది. ఆ తర్వాత మనం కానీ చూసినట్లయితే నాగబాబు. నాగబాబు వచ్చేసి కనీసం సినిమా హీరో కాదు కదా, ఆర్టిస్ట్ కాదు కదా, ఇంకా దేనికి కూడా ఆయన సినిమాలు అయితే లేవు. సో మాట్లాడుకోవడం అనవసరం, టాపిక్ క్లోజ్, ఆయన గురించి మనకొద్దు, చర్చ కూడా వద్దు, అసలు టైం వేస్ట్. ఆ తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, ఈయన వచ్చేసి బ్రో ఇంతకుముందు చిన్నగా చిన్నగా యావరేజ్గా అయితే సినిమాలు అయితే పడ్డాయి. ఆ తర్వాత రాజకీయాల్లో గట్టిగా అయితే అయ్యారు. ఇంకా ఆ తర్వాత ఓజీ, ఓజీ కూడా మూడు వందల కోట్లు కలెక్ట్ చేసినప్పటికి కూడా కొన్ని ఏరియాల్లో కలెక్షన్స్ అయితే రాలేదు. అలాగే కొన్ని ఏరియాల్లో వచ్చేసి నెగిటివ్ ఇంపాక్ట్ అయితే చూపించింది బాక్స్ ఆఫీస్ మీద. సరే, ఆయన వచ్చేసి మనకి రాజకీయాల్లో ఇటు సినిమాల్లో ఉన్నాడు కాబట్టి ఓకే అని అయితే అనుకోవచ్చు అన్నమాట. కానీ మిగతా వాళ్ళందరూ వచ్చేసి డెడికేటెడ్గా సినిమాల్లో ఉండి కనీసం మన శంకర్ వరప్రసాద్ గారి వైభవానికి టెన్ పర్సెంట్ కూడా మ్యాచ్ చేయని సినిమాలు అయితే చేస్తున్నారు. అసలు ఇవన్నీ చూస్తుంటే మళ్ళీ మన శంకర్ వరప్రసాద్ గారి పూర్వ వైభవం వస్తుందా రాదు అని అయితే అనిపిస్తుంది అనమాట. కనీసం ఆయన వైభవాన్ని ఆయనైనా రిటర్న్ తెచ్చుకోగలరా అంటే అది కూడా లేదు అని అయితే అనిపిస్తుంది అనమాట. సో ఇలాగా నాకు అనిపించింది ఏంటంటే ఇక పూర్వ వైభవం రాదేమో అనిపించేటట్టయితే అనిపించింది. కనీసం రాబోయే సినిమాలతో అయినా పూర్వ వైభవం రావాలని అయితే అనుకుందాం. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.